రైతులకు సంక్రాంతి కానుక విడుదల చేసిన సీఎం జగన్. అవును, రైతులకు సంక్రాంతి కానుక అయితే సీఎం జగన్ గారు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే ఇచ్చారు. ధాన్యం రైతులకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంక్రాంతి కానుక అందించారు. ధాన్యం సేకరణ నిధులను రెండు వేల ఆరు కోట్లు ఏను ఏపీ ప్రభుత్వం అయితే విడుదల చేసింది. దళారులు లేకుండా నేరుగా రైతుల ఖాతాలోకి జమ చేశారు. లక్ష డెబ్బై ఏడు వేల రైతుల ఖాతాలోకి నిధులు అయితే జమ అయినాయి అనమాట. ఇప్పటి వరకు ఇరవై నాలుగు పాయింట్ అరవై ఏడు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరణ జరగ్గా నాలుగు లక్షల తొమ్మిది వేల మంది రైతుల నుంచి ప్రభుత్వం కొనుగోలు చేసింది. రైతులకు మొత్తం ఐదు వేల కోట్ల ధాన్యం డబ్బులు చెల్లించింది. ఇరవై ఒక్క రోజులు దాటక ముందే నిధులు చెల్లించినట్లు మంత్రి కారుమూరి నాగేశ్వరరావు తెలియజేశారు. సో ఈ విధంగా సంక్రాంతి పండుగ కానుకగా ఈ డబ్బులు అయితే విడుదల చేశామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. నేను అసలు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే మనకి ప్రతి పథకానికి సంబంధించి పూర్తి సమగ్ర సమాచారం అందిస్తూ ఉంటాను మన ఛానల్ ద్వారా.